నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు అఖిలపక్షం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు డిజైన్ మార్చి ఇల్లందుకు నీటిని రాకుండా చేశారని, నీటిని ఇల్లందుకు రప్పించే కార్యక్రమంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సీతారామ ప్రాజెక్టు నీటిని ఇల్లందు మీదుగా అన్ని ప్రదేశాలకు వెళ్లే విధంగా ప్రయత్నం చేయాలని వినతి పత్రాన్ని అందజేస్తామని, ఒకవేళ సీతారామ ప్రాజెక్టు జలాలు ఇల్లందుకు రానున్నట్లయితే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి నరసయ్య, ఏపూరి బ్రహ్మం, అబ్దుల్ నబీ, రామ్ సింగ్, పుట్ట ఉపేందర్, బండారి మోహన్ రావు, నాని, రాజు, బంధం నాగయ్య, ఆలేటి కిరణ్, క్లింట్ రోచ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకారమే సీతారామ ప్రాజెక్టును పాత డిజైన్ ప్రకారమే
అఖిలపక్షం అఖిలపక్షం అఖిలపక్షం. రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత.
ఇల్లందుకు నీళ్లు వచ్చేంత వరకు, ఇల్లందు నియోజకవర్గానికి నీళ్లు వచ్చేంత వరకు, ఇల్లందు నియోజకవర్గానికి నీళ్లు వచ్చేంత వరకు అఖిలపక్షం ఐక్యత, అఖిలపక్షం ఐక్యత, అఖిలపక్షం ఐక్యత.
నియోజకవర్గ ఇల్లెందు నియోజకవర్గ ప్రజలందరూ గమనించాల్సినటువంటి అంశం సీతారామ ప్రాజెక్టు అంశం. సీతారామ ప్రాజెక్టు రూపకల్పన రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు, రాజశేఖర్ రెడ్డి పరి ప్రభుత్వం ఉన్నప్పుడు ముందు దుమ్ముగూడెం నుండి కిన్నెరసాని, కిన్నెరసాని నుండి రోలపాడు, రోలపాడు నుండి ఇల్లెందు దగ్గరికి నీళ్ళు వస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నీళ్లు విస్తారమైనటువంటి పద్ధతుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మహిబాదు జిల్లా ఎంత కూడా దాన్ని పారకంలోకి వస్తుంది అని చెప్పి డిజైన్ చేశారు. దానికి సంబంధించినటువంటి ప్లాన్ కూడా రూపొంది దాన్ని సంబంధించిన ఆర్డర్లు అంశాలన్నీ కూడా వచ్చినాయి. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రీడిజైన్ పేరుతోటి మళ్ళా గోదావరి నీళ్ళని పైకి తీసుకొచ్చేది పోయి గోదావరి ఏమంటే తీసుకుపోతున్నారు. దాన్ని ఇప్పుడు చూసినప్పుడు కనపడుతున్నది ఏంటి అని అంటే మన ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు, ఈ ముగ్గురు మంత్రుల ప్రాంతానికి ఉపయోగపడే పద్ధతిలో ఆ రీడిజైనింగ్ చేయటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సీతారామ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశానికి వస్తే ఇల్లెందుకు ముందుగా నీళ్ళు రావాలి, ఇల్లెందుకు దాన్ని ప్లాన్ రూపొందాలి. ఈ ప్లాన్ అంతా కూడా తారుమారు చేసి వాళ్ళ ప్రాంతానికి నీళ్లు తీసుకుపోయే పద్ధతిలో ఉంది. నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇల్లెందును కూడా గుర్తు చేశారు, ఇల్లెందును కూడా ఉచ్చరించారు. కానీ ఇల్లెందుకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఇల్లెందుకు నీళ్లు ఎప్పుడు వస్తాయి, ఇది మాత్రం చెప్పలేదు. అందుకనే ఇప్పటికైనా మంత్రులు ఆలోచించాలి. ఒకవేళ అటు నీళ్లు తీసుకుపోతే వద్దనేది లేదు, ఆ నీళ్లు తీసుకోవటం తప్పని మేము అంటలేము. ముందుగాను ఈ ఇల్లెందు సంగతి ఏంటి, ఈ ఇల్లెందు నియోజకవర్గానికి కావాల్సిన ప్లాన్ ఏంటి అనేది మేము అనేటువంటిది. రెండు వేల పద్నాలుగు నుండి మొదలుకొని ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎప్పుడు ఉన్నారు, అప్పుడు వారు ఏం పట్టించుకున్నట్టు కనపడలేదు, ఇప్పుడు కూడా ఏం పట్టించుకున్నట్టు లేదు. అసెంబ్లీ అయిపోగానే కలుద్దాం అనుకున్నాం, కానీ ఆయన అసెంబ్లీ ఆయన తెల్లారే అమెరికా ప్రయాణం పెట్టుకున్నాడు కాబట్టి కలవలేకపోయాం. రేపు ఆయన రాగానే ఈ అంశాన్ని తన దృష్టికి తీసుకెళ్ళి ఇల్లెందుకు సంబంధించినటువంటి విషయంలో ఏం చేయాలనేటువంటిది దృష్టికి తీసుకెళ్ళి ఆయన ఏం చెప్తాడో విన్న తర్వాత మేము ఈ దుమ్ముగూడెం ప్రాజెక్ట్ని దుమ్ముగూడెం ప్రాజెక్ట్ నీళ్ళని ఇటు తీసుకురావటానికి ఏం చేయాలి, ఎట్ట చేస్తే ఇదవుతుందని చూస్తున్నాం.
ఈరోజు ఇల్లందు పార్టీలు రైతు సంఘాల తరఫున కార్యాచరణగా మేమంతా సమావేశమయ్యాం. ముఖ్యమైన విషయం దుమ్ముగూడెం ప్రాజెక్టుకు సంబంధించి గతంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి అట్లనే కేసీఆర్ వీళ్ళు కొంత ప్రయత్నం చేశారు. డిజైన్లు అన్నీ కూడా చేసి చివరికి దుమ్ముగూడెం దగ్గర నుంచి ఇల్లందాకా పైపులు వేసి పైపులన్నీ బయట తీసుకెళ్ళి అటు పాలేరుకి ఇటు దేవాదుల ప్రాజెక్టుకి తీసుకెళ్లారు. ఇల్లందు ప్రాంతంలో ఇల్లందు నియోజకవర్గం అట్లే పినపాక, భద్రాచలం, కొత్తగూడెం, మైబాదు ఈ నాలుగైదు నియోజకవర్గాలకి దుమ్ముగూడెం ప్రాజెక్టు నీళ్లు చుక్క వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మంత్రులు ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా బాగా హడావుడి చేసి జూలూరుపాడు దగ్గర నుంచి ఏనుకూరు కెనాల్లో ఎన్ఎస్ కెనాల్లో కలపడానికి గోదావరి కృష్ణా జలాలు కలిసినాయని సంతోషపడటానికి చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదని అర్థమవుతుంది. వంద కోట్లు మంజూరు చేసి కాలువలు నెల రోజుల నుంచి నిర్విరామంగా ఒక యాభై మిషన్లు పెట్టి కాలువలు తవ్వుతున్నారు. ఏదేమైనా మన ఇల్లందు ప్రాంతానికి నీళ్లు వస్తే ఇల్లందు ప్రాంతం అంతా కూడా గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం ఇది, గిరిజనులు చేసుకున్నటువంటి పోడు భూములు ఉన్నటువంటి ప్రాంతం ఇది.
దగ్గర పడ్డది, దగ్గర పడ్డది.
కింది పక్క ఇల్లందుకు నీళ్ళు వస్తే నిజంగా కిందికి ఖమ్మం దాకా నీళ్లు పోవడానికి, గ్రావిటీ ద్వారా పోవడానికి ఆస్కారం ఉంది. ఆ రకంగా డిజైన్ చేస్తే మంచిదని, అట్లా చేయాలని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పాలకులు దీని మీద దృష్టి పెట్టి అటు ఎట్లయితే గోదావరి కృష్ణా జలాలను కలపాలని ఎంతో పట్టుదలగా ఉన్నారో అదే రకంగా రానున్న కాలంలో పట్టుదల వహించి ఇల్లందు ప్రాంతాన్ని, మైబాద్ ప్రాంతాన్ని, అట్లే పినపాక, భద్రాచలం, ఈ కొత్తగూడెం ఈ నియోజకవర్గాల్ని సస్యశ్యామలం చేయడానికి కావలసిన ఏర్పాట్లు ఈ ప్రభుత్వ పాలకులు చేయాలని, రేపు పదిహేనో తారీఖు తర్వాత ముఖ్యమంత్రి గారిని కలవాలని మేము నిర్ణయం తీసుకోబోతున్నాం. ఆ నిర్ణయం ప్రకారంగా ఆయన గారిని కలిసి ఒక పది నిమిషాలు మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పి తద్వారా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని డిమాండ్ చేయాలని మేము భావించాం.
దుమ్ముగూడెం నీటిని జిల్లా వ్యాప్ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉపయోగించుకోవాలనేటువంటి నేపథ్యంతో రెండు వేల ఐదు నాడు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తమ్మినేని వీరభద్రం గారు జిల్లా వ్యాప్తంగా పాద కాలినడకన అనే పేరుతోని పాదయాత్ర చేశారు. ఆ తర్వాత రైతు సంఘాలన్నీ కలిసి పాదయాత్రగా దుమ్ముగూడెం నుండి ప్రారంభం చేసి ఆనాడు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి తమ్మినేని గారు, గుమ్మ నరసయ్య గారు, ఇతర అభ్యుదయ భావాలు కలిగినటువంటి వాళ్ళంతా కూడా పాదయాత్ర ప్రారంభం చేస్తే ఆ సందర్భంగా అప్పుడున్న పాదయాత్ర ఇక్కడ నుండి హైదరాబాద్ చలో అసెంబ్లీకి పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ గారు దుమ్ముగూడెం ప్రాజెక్టు మంజూరు చేశారు, ప్రకటించారు. మీరు పాదయాత్రగా రాకండి, డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చండి, పాదయాత్ర అవసరం లేదు, మీకు కావాల్సినటువంటి నీటి వసతి కల్పిస్తానని చెప్పేసి ఆనాడు దానికి శ్రీకారం చుట్టాడు. ఆ తర్వాత కాలంలో ఆయన మరణించడం, ఆ ప్రాజెక్టు రాజీవ్ సాగర్గా టెన్నల్ పద్ధతుల్లో అండర్గ్రౌండ్ ద్వారా వాటర్ వచ్చేటువంటిది ఇట్లా వచ్చాయి. దాని తర్వాత కాలంలో కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రెండు వేల పదహారులో ఇక్కడ దుమ్ముగూడెం ప్రాజెక్టుకు ట్యాంకుని నిర్మిస్తామని చెప్పేసి రోళ్లపాడు ప్రాజెక్టు దగ్గర శంకుస్థాపన చేస్తే దాన్ని పచ్చిగా ఇక్కడ నుండి లేకుండా తుమ్మల నాగేశ్వరరావు గారు తరలించుకుపోయారు. మళ్ళీ కాంబినేషన్ అదే కాంబినేషన్ ఇక్కడ ఏర్పడ్డది. మళ్ళీ అదే తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదో ఇప్పుడు అప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటి పెద్ద ప్రాజెక్టుగా ఉన్నటువంటి కాళేశ్వరంలో ఏమి లేదు అని ఎట్లయితే నిరూపణ అవుతుందో, ఇప్పుడు ఈ దుమ్ముగూడెం నీటిని కృష్ణాలో కలిపేటువంటి పద్ధతి ఏదైతుందో అదే విధంగా ఉంది. కాబట్టి కృష్ణ దుమ్ముగూడెం నీటిని కృష్ణాలో కలపొద్దు అని మేము అనం.
ఇంకా అవసరమైతే వేరే తీసుకొచ్చి త్రివేణి సంగమమైనా చేయండి, అభ్యంతరం లేదు. కానీ ఇల్లందు ప్రాంతానికి, ఇటు ఉన్నటువంటి గిరిజన ప్రాంతానికి నీరు లేకుండా తరలించుకుపోయే విధానాన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అఖిల అఖిలపక్షంగా ఈ అంశం మీద ఎంత దూరమైనా పోయి ఈ నీటిని ఇల్లందుకు రప్పించే దాంట్లో మేము ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ సీతారాం ప్రాజెక్టు నీళ్లు ఇల్లందు నియోజకవర్గానికి ఒకటే పంటగా ఉన్నది. ఆదివాసులు ముఖ్యంగా ఒక పంట మీద రైతాంగం సమస్యలు ఎదుర్కొంటున్నారు. పెట్టుబడులు పెట్టడానికి తీసుకోవటానికి ఇచ్చేటోళ్ళు కూడా ఎవరు లేకుండా పరిస్థితి, కుటుంబాలు చాలా ఘోరంగా దిగజారిపోతున్నాయి. ఆ ఆకాశరామన్న పంట పండుతేనే తప్ప ఇక్కడ ఏరే గత్యంతరం లేదు. మంత్రులు ముగ్గురు మంత్రులు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మీరు ముగ్గురు కలిసి ఇల్లందు నియోజకవర్గానికి అన్యాయం చేస్తున్నారని మీ అఖిలపక్షంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మిమ్మల్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఇవాళ ఇల్లందు నియోజకవర్గానికి ఏమున్నాయి, మీరు తీసుకోపోయేకెళ్ళి ఏమున్నాయి, అటు కూడా కావాల్సిన కూడా ప్రజా ప్రజానీకం ఉన్నారు, అటు కూడా మీరు పనిచేయండి, మేము కాదనట్లే. మంత్రులు అంటే ఒక జిల్లాకే కాకుండా రాష్ట్రానికి మంత్రులు కాబట్టి పక్కన నియోజకవర్గాన్ని కూడా చూసుకునే బాధ్యత మంత్రులపై ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇల్లందు నియోజకవర్గానికి ఓట్లప్పుడు ఇన్ఛార్జిగా ఎట్లయితే ఉంటారో ఓట్లు లేనప్పుడు కూడా ఇల్లందు నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తున్నారు కాబట్టి ఈ ఇల్లందు నియోజకవర్గాన్ని కూడా మీరు గుర్తించుకో గుర్తించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు మీ ఆరాటం ఈ మూడు రోజుల నుంచిగా ప్రెస్ మీట్లు మీడియాలు చేసేది ఇది ఒక పక్క ఇల్లందు నియోజకవర్గ ప్రజలకి అన్యాయం జరుగుతుందని చెప్పి అందరూ ఒక రకంగా ఫీలింగ్ లో ఉన్నారు. మీరు కూడా అట్లా కాకుండా ఇల్లందు నియోజకవర్గానికి నీళ్లు రావటానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మళ్ళీ ఇందాక మేము అందరం ఒక గొంతుగా ఉన్నాం, అవసరమైతే మళ్ళీ మంత్రి గారిని కలవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇల్లందు నియోజకవర్గానికి అన్యాయం జరిగితే మేము అఖిలపక్ష పార్టీగా మేము ఊరుకో ఇంకేమైనా కార్యక్రమం తీసుకుంటామని చెప్పి ఆందోళన కార్యక్రమం తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి మంత్రి గారు అది కూడా దృష్టిలో తీసుకోవాలని చెప్పి ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా ఈ చేసే పనికి ఇల్లందు నియోజకవర్గం అన్యాయం చేసే దాంట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మేము కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.